Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మిరుదొడ్డి గ్రామ 1న నెంబర్ ఎంపీటీసీ సుతారి నరసింహులు మాట్లాడుతూ మిరుదొడ్డి గ్రామంలో కొన్ని పనులు నిధులు లేక కొన్ని పెండింగ్లో ఉన్నాయని, స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో బడ్జెట్ కేటాయించి పనులు పూర్తి చేసి మా గ్రామానికి మేలు చేయాలని, బొమ్మర చెరువు కట్ట నుండి కాలేజ్ వరకు వీధి దీపాలు లేక ఎన్నో ప్రమాదాలకు ప్రయాణికులు గురవుతున్నారని విద్యుత్ శాఖకు తెలిపారు. ఇక వారు సానుకూలంగా స్పందించి తక్షణమే ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్, గ్రామ కార్యదర్శి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తెల్ల బట్టలు వేసుకున్నాకే వాల్యూ ఉంది అనుకుంటున్నావురా?
ఇది 5 లక్షల పోలు.
కడితే నెల 2 నెలలు 3 నెలలు నింపే కరెంట్ డిపార్ట్మెంట్ ఒక చెరువు అది వాగడ్డకు కట్టేంత 18-20 పోలు కనీరు వాతినట్టు వాతిర్రు. ఎవరికి ఎన్ని డీడీలు కట్టిర్రు, ఎట్లా ఇచ్చిర్రు?
మేము ఉన్నాం కదా, మేము అమ్ముడు పోతున్నాయి అంటున్నా, అమ్ముకుంటూ కరెంటు అమ్ముకుంటూ చెప్తున్నా. ఏమంటావు నువ్వు? ఏం చెప్తాను? నువ్వు ఏమే ప్రూఫ్ చేయమంటావా? రైతులు ఇబ్బంది పెట్టమంటావా? రైతులు ఇబ్బంది పెట్టమంటావా? సార్ నీకేంటి సార్ నాకు రైట్ ఉందా? ఇస్తావా సార్? సార్ ఎన్ని వచ్చినాయి? ఏ క్యాండిడేట్ ఏమి ఇచ్చినా ఫోన్లో ఇస్తావా?
అమ్ముకున్న పేరు చెప్పండి. ఏడేమైనాయి అనేది ఎవరు అడగాలి? నేను అడుగుతానా డిపార్ట్మెంట్? నువ్వు అడుగుతావా? నేను అడుగుతా?
వెనకది వీలుగిన వాడాలి.
అయితే తదుపరి కార్యక్రమంలో రాలేదు ఉన్నది. ఇలా ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి మేము కూడా మీకు సహకారం చేస్తాం సార్, ఇంత తీసుకొద్దాం. కానీ పని కావాలి. ఇక్కడ కావాల్సింది లొల్లి కాదు, మీతో లేదు మేము డిస్కషన్ చేసి టైం పాస్ చేయడానికి కాదు. మాకు 20 కాదు 50 ఫోన్లు కావాలి. దానికి ఇన్స్ట్రుమెంట్ ఎంత, ఎవరిని పొమ్మంటావు, రాకపోతే తదుపరి క్రమం మేము చూస్తాం.
పైసలేమో వసూలు చేస్తారు కానీ మూత్రశాలలు ఏర్పాటు చేయరు. పైసలు వసూలు చేస్తారు.
తిరుపతి
మార్చేస్తే అయిపోతుంది.
అన్న మీరు ప్రచారం చెప్తారు మాట్లాడారు
వారాల నుంచి మాత్రం మనం చేస్తున్నాం. ఒకసారి 1100 వచ్చి అవి నా దగ్గరనే ఉంది, అది కూడా ఇక్కడ కట్టే
ఇది స్పాట్ అయిపోతుంది. అదొకటి రాసుకోండి.
సొల్యూషన్ ఏంటంటే సార్, ఒకటి లెక్క చేసి అక్కడ అలాగే పంపించేస్తే అయిపోతుంది.
ఇంకోటి మీరు ఏదైతే 3, 4 అనే వార్డులో ఇంతవరకు అక్కడ విజిట్ చేసిన చరిత్ర ఎవ్వరు పోయిన చరిత్ర కూడా లేదు సార్. కేవలం రావాలి, గ్రామ పంచాయతీ నుంచి పోవాలి. అది మీ ఆధ్వర్యంలో ఇది జరగాలని ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం.
బయ్యార్ రమేష్ దగ్గర ట్రాన్స్ఫర్ అది చూసిర్రు. నెక్స్ట్ ధర్మారం సురేష్ ఇంటి దగ్గర water tank, mini water tank ఉంది, అది మొత్తం ఖరాబ్ అయింది. అదొకటి మెయిన్ రీజన్. ఇంకోటి మార్కెట్లో సత్తు రాజిరెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ వాళ్ళకి వస్తాయి.
ముందుకునైతే నేను వెళ్ళలేదు, లేను కాబట్టి వెళ్ళలే. మొన్న వెళ్ళిన అక్కడికి గవర్నమెంట్ భూమి అన్నారు. సరే, గవర్నమెంట్ భూమి ఉన్నప్పుడు నేను రేపు చెత్త తీసుకుపోయి అక్కడ వేస్తా. వేసినప్పుడు మాది అని వస్తారు కదా, పాస్ పుస్తకం తీసుకొని రారు. మాది అన్నప్పుడు వాళ్ళ పట్టా అవన్నీ తీసుకొని వస్తే రాయండి. ఏంటంటే చెత్త చాలా గలీజ్గా ఉంది అక్కడ. ఊరు స్టార్ట్ కాగానే ఇంత పెద్ద గుట్ట, ఎన్నిసార్లు అని చేయాలి?
మనం చెప్తాం కదా.
అది ఇప్పటికీ 4-5 సార్లు తీసేసినాం. ఇంత గుంత అయింది అక్కడ కూడా. ఇక వేయలేకపోతున్నాం.
జనరల్ మన గ్రామ సభలో 6 మంది తీసుకోమని చెప్పాము. మీ ముందు బాధ్యతలు నడుచుకుంటూ మేము చెప్పినప్పుడు లేదు సార్ నమ్మకం.
చెప్పని
అదేవిధంగా కరెంట్ అనేది చెప్పారు సార్ మాకు. సార్ కరెంట్ అనేది కూడా కరెంట్ వస్తలేదు సార్. పోయినప్పుడు అడిగితే కూడా మాకు రెస్పాన్స్ లేదు. మాకు ఇక్కడ ఊళ్ళో ఉండాలని చెప్పినాం. ఎవరిని నైట్ కరెంట్ ఎనర్జీ మాకు మనిషి ఇక్కడనే నైట్ డ్యూటీ ఉండాలి 100% 100%. రెండవది, మూడవది తప్పకుండా సార్ మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఊళ్ళో, కొన్ని దృష్టి. మిరుదొడ్డి గ్రామంలో ఈరోజు గ్రామ సభ పెట్టడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మా ఊరికి 50 లక్షలు వర్కులు కావాలి, చాలా పెండింగ్లో ఉన్నాయి. గతంలో కూడా సర్పంచ్ పాలనలో కూడా మిర్దొడ్డి విలేజ్కి న్యాయం జరగలేదు. కాబట్టి స్పెషల్ ఆఫీసర్కు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి 50 నుంచి కోటి రూపాయల వరకు పనులు ఉన్నాయి కాబట్టి తక్షణమే వారం 10 రోజులలో శాంక్షన్ చేసి స్పెషల్ ఆఫీసర్ తిరిగి ఎక్కడ ఏముంది, ఏ గల్లీలో ఏముంది, బెడ్లు అయితేనేమి, మోర్లు అయితేనేమి, సీసీలు అయితేనేమి, కొత్త బస్ స్టాండ్ అయితే రిపేర్ ఉంది. మాకు హనుమాన్ టెంపుల్ నుంచి డిగ్రీ కాలేజీ దాకా లైట్లు అవసరం ఉన్నాయి. ఇక్కడ మన పోలీస్ స్టేషన్ నుంచి మాల స్కూల్ దాకా లైట్లు, డివైడర్లు ఇంకా చేసారు కానీ లైట్లు ఇప్పటివరకు చాలా కాలేదు. సైడ్ డ్రైన్లు, ఇండ్ల మార్పిడి, మనకు మార్కెట్లో మూతశాలలు చాలా చాలా చెప్పుకుంటూ పోతే నిన్న ఉన్నాయి. మాకు దాదాపు 50 నుంచి కోటి రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దమ్మున్న ప్రభుత్వం అంటున్నారు కాబట్టి మేము శాతగాని ప్రభుత్వం కాంగ్రెస్ అంటున్నాం. మాకు మాత్రం 50 నుంచి లక్ష కోటి రూపాయలు 10-15 రోజుల్లో ఎస్టిమేట్ ఇస్తాం, శాతనైతే మాకు పని చేయమని మేము revanthreddy గారిని డైరెక్ట్ సూటి ప్రశ్నలు అడుగుతున్నాం. గ్రామ సభలో తీర్మానం చేసినాం. కనీసం బోర్లు వాటర్ ఆఫీసర్ చెప్తే వినకుండా పోయిర్రు. ఈ ఏదైతే పాలనలో మన స్పెషల్ ఆఫీసర్ పాలన మంచిగా ఉంది అనుకుంటే మాత్రము మాకు 50 కోట్ల రూపాయలు ఇవ్వాలి. 2-3 రోజుల్లో పనులు కూడా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయనైతే ఇద్దరు ఎంపీటీసీలో ఉన్నాం. మేము మా బాధలు చెప్పుకుంటున్నాం. మాకు కనీసం ఫ్లవర్స్ లేవు.
మాకు చెప్పడం పాపన పోతలేదు. ఆఫీసర్లు కూడా మమ్మల్ని కలుపుకొని మా ఎంపీటీసీ ఇద్దరిని కలుపుకొని ఇక్కడ పని స్టార్ట్ చేయాలి. ప్రతి దానికి మమ్మల్ని పిలవాలి. పిలవనట్లయితే ఆఫీసర్ల మీద కూడా మేము కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం. కలెక్టర్ గారు కూడా ఏం కోరుకుంటున్నామంటే మా ఊరికి స్పెషల్ డ్రైవ్ కింద పెట్టి మాకు డబ్బులు అయితే ఇవాళ ఏ స్కీమ్ కింద ఇస్తాడు, ఎట్లా ఇస్తాడు అదంతా మాకు అవసరం లేదు. మాకు మాత్రం డబ్బులు అనేది కావాలి. లేకుంటే మేము ధర్నాలకైనా దేనికైనా సిద్ధంగా ఉంటాం. కొంతమందికి ఈ పింఛన్లు కూడా పడతలేవట. మా పని వర్కర్లకు కూడా జీతాలు పడక 2-3 నెలలు అవుతుందని చాలా వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా తక్షణమే మా సిబ్బందికి కూడా జీతాలు వేయాలి. వేయని పక్షంలో మేము దుబ్బాక ఆఫీసర్ గారికి వెళ్ళి కూడా వాళ్ళ కోసం మాట్లాడతాం. మిగతా ఏమైనా ఉంటే మేము ఆఫీసర్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అది చేస్తామని చెప్పుకుంటూ మా ఎంపీటీసీ గారు కూడా.
స్పెషల్ ఆఫీసరు ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీనికి నిదర్శనంగా కాంగ్రెస్ వాళ్ళు మస్తుగా మాట్లాడారు. మాట్లాడిన మాట్లాడి మేము భరించాము. వీలైనంత వరకు ఇంచుమించు కార్మికులకు జీతాలు లేకుండా 4 నెలలు అవుతుంది. అప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ అని అట్లా ఒక 2 నెలలు, మిగతా వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి కూడా 2 నెలలు అవుతుంది. వీళ్ళు ఇప్పటి వరకు దాన్ని ఏమైందని మర్రి చూడకుండా మాట్లాడైతే మొత్తం చెప్పుడుంది కానీ తప్ప చేతలైతే లేవు. దయచేసి గ్రామ పంచాయతీలు అన్ని పెండింగ్లు ఉన్నాయి కాబట్టి యథావిధిగా వాళ్లకు గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వాలని కోరుకుంటూ మేము.